అందరికీ ప్రైజ్ the lord అండి. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ ఆదివారం నాడు ఈ సమయం వేళ దేవుడు మనతో వాక్యం ద్వారా కొన్ని విషయాలను మాట్లాడడానికి ఇష్టపడుతున్నాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, మత్తయి సువార్త పదవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త పదవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చదువుకుందాం. ఆ ఇల్లు యోగ్యమైనదైతే మీ సమాధానము దాని మీదికి వచ్చును, అది అయోగ్యమైనదైతే మీ సమాధానము మీకు తిరిగి వచ్చును. సహోదరుడా, సహోదరి, ప్రభు యొక్క సమాధానమును గురించి ఇక్కడ మనము చూ చూసినట్లయితే యోగ్యమైన వారైతే సమాధానం ఆ ఇంటి మీదకి వచ్చును, అయోగ్యులైతే మీ సమాధానం మీకు తిరిగి వచ్చును అన్నట్లుగా దేవుడు మనతో ఈ సమయం వేళ మాట్లాడుతూ ఉంటున్నాడు. కాబట్టి ఇక్కడ చూస్తే వాక్యంలో దేవుని యొద్ద నుండి సమాధానకరమైన జీవితమును పొందుకొను యోగ్యులైన వారు అందరూ ఉండరు. అంటే దేవుడు అందరికీ సమాధానం ఇవ్వడని కాదు, కానీ మనుషుడే దేవుడిచ్చే సమాధానకరమైన మంచి జీవితాన్ని దేవుని ఆజ్ఞలకు అవిధేయుడై లేదా అయోగ్యుడై త్రోసి వేసుకొనుచు ఉన్నాడు. సమాధానకరమైన జీవితం అంటే ఏమిటో తెలుసా? అంతరంగమందును బాహ్య జీవితమందును ఏ విధమైన ఇబ్బందులు లేక జీవించుటయే సమాధాన జీవితమును అనుభవించుటకు యోగ్యులైన వారు. అనగా దేవుని సత్యమును శక్తిని అర్థము చేసుకొనగలిగి దేవుడు సమాధాన జీవితాన్ని ఇవ్వగలడని నమ్మువారే యోగ్యులు. ఇటివారు ప్రభు యొక్క సత్యవాక్యములను సంతోషముగా అంగీకరిస్తారు. దేవుని ఆజ్ఞలను అనుసరించుటకు ఒప్పుకొందురు. తమకు దేవుడు సమాధానము స్వస్థత ఇవ్వగలరని నమ్ముతారు. అంతేకాదు, ప్రభు యొక్క సత్యబోధకు తమ్ము తాము అప్పగించుకొని అశాంతికరమైన పాపములను, వ్యర్థ ఆచారములను, చెడు అలవాట్లను విడిచిపెట్టుటకు ఒప్పుకొంటారు. సహోదరుడా, సహోదరి, దైవజనుడు బోధించిన బోధలు విని తమలో దేవునికి ఇష్టము లేని క్రియలను తీసివేసుకుంటారు. ఇటివారే సమాధానము స్వస్థతలను పొందుకొనక యోగ్యులుగా ఉన్నారు. నిశ్చయముగా వీరి జీవితంలోనికి సమాధానపు వెలుగులు రావని చెప్పవచ్చు. ఎందుకంటే అయోగ్యులుగా వీరి జీవితాన్ని గడుపుతూ ఉంటారు. సహోదరుడా, సహోదరి, వీరు ప్రభు యొక్క సత్యవాక్యమును వింటారు కానీ తమకున్న వ్యర్థ ఆచారములను, తమ చెడు సాంప్రదాయాలను, చెడు అలవాట్లను మానుకొనరు. తమకున్న వ్యర్థమైనట్టి పనికిరాని వంశాపారంపర్యాచారములను వదులుకోవటానికి ఇష్టపడరు. అంతేకాక చాలా ఇబ్బందికరముగా బాధపడుతూ ఉంటారు. వంశపారంపర్య ఆచరణములలోనూ అలవాట్లలోనూ వీరి హృదయం పూర్తిగా నాటుకొని పోయినందువలన దేవుని సత్యానికి విధేయత చూపరు. అంతేకాదు, శాస్త్రులు పరిసయ్యులైన వారు తమ వ్యర్థాచారముల వలన గ్రుడ్డివారై ప్రభు యొక్క ప్రేమ, పరిశుద్ధత, సత్యాన్ని అర్థం చేసుకొనక ఎలాగూ ప్రభువును సిలువ వేసి ఉన్నారో, ఈ దినములలో కూడా వ్యర్థ ఆచారముల వలన సత్యాన్ని గ్రహింపకుండా సత్యాన్ని బోధించు వారిని అసహించుకుంటారు. సత్యమును ఆచరించుటకు ఏమాత్రము మనస్సు పెట్టలేరు. ఇటి వారికి దేవుని యొద్ద నుండి సమాధాన సంతోషములు రావు. వీరు పైకి మాత్రం ప్రభు దయ కావాలంటారు, కానీ ఎల్లప్పుడూ ప్రకృతి సంబంధులను, అపవిత్రులను, అవిధేయులై ఉండి సాతాను సంబంధులైన క్రైస్తవులుగానే ఉంటారు. ఇటివారే అయోగ్యులుగా ఎంచబడతారని బైబిల్ గ్రంథము మన ప్రభువైన యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నారు. ప్రియ సహోదరుడా, సహోదరి, మనము దేవుని యొద్ద నుండి సమాధానమును, ఆరోగ్యాన్ని, నిబ్బరమైన జీవితమును పొందుకొనుటకు యోగ్యులుగా మారవలెను. ప్రియ సహోదరుడా, సహోదరి, అయోగ్యమైనవి నీ జీవితంలో, నా జీవితంలో, మన జీవితంలో ఉన్నాయేమో పరీక్షించుకొని, పరిశీలించుకొని, మన పాపములను ప్రభు యొద్ద ఒప్పుకొని వాటిని విడిచిపెట్టినట్లయితే మన జీవిత కాలమంతయు ప్రభు యొద్ద నుండి సమాధాన శక్తిని పొందుకొనుటకు యోగ్యులముగా ఎంచబడతాము. కాబట్టి చివరిగా ఈ వాక్యాన్ని చదువుకొని మనము దేవుని యొక్క మార్గములో దేవుని యొక్క సమాధానాన్ని వెదకుటకు, సమాధాన శక్తిని పొందుకొనుటకు విశ్వాస జీవిత యాత్రలో ముందుకు సాగిపోదాము. రండి, మత్తయి సువార్త పదవ అధ్యాయము, మత్తయి సువార్త పదవ అధ్యాయము పదమూడవ వచనం. ఆ ఇల్లు యోగ్యమైనదైతే మీ సమాధానము దాని మీదికి వచ్చును, అది అయోగ్యమైనదైతే మీ సమాధానము మీకు తిరిగి వచ్చును. దేవుడిచ్చిన వాక్య భాగమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.